చలో మరి నాతో పాటు Picnic అయితే వచ్చేసేయండి. అదే మన మిన్ని ఇంటి రుచులు Picnic అయితే అయింది కదా, సో మేమందరం కలిసి అక్కడికైతే వెళ్ళాం. నున్నలో ఉన్న మామిడి తోటలకైతే మేము వెళ్ళాం. యాక్చువల్లీ మా పెళ్లి కూడా దానికి దగ్గరలోనే జరిగింది. బాలాగారు ఉండుంటే బాగుండేది, అలా ఒకసారి లుక్ వేసి వచ్చేసేదాన్ని. ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ మనం వెళ్ళిన పని అయిపోవాలి. అదే వనభోజనాలు అంటే మరి ఫుడ్డే కదా. అసలుకే కార్తీక మాసం అయిన తర్వాత దొరికిన సండే అస్సలు వదలను. ఎప్పుడో చిన్నప్పుడు నేను ఆడుకునేదాన్ని Cricket, మళ్ళీ ఇప్పుడు ఇలా కజిన్స్ అందరూ కలిసి ఆడుకుంటే భలే అనిపించింది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఈ బౌలర్ మాత్రం లాస్ట్కి నన్ను out చేసింది.
చిక్కనైనా చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కర లాంటి కోయిల, చక్కనైనా చెక్కలేని చెక్కిళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే అక్కడికొచ్చి చిక్కుకుపోతా కోయిల. అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు. కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల, పొంగుతున్న పిచ్చి ప్రేమ.